Hi friends, welcome back to our channel A A family. మా హస్బెండ్ వాళ్ళ హాస్పిటల్లో పూజకి ఇన్వైట్ చేశారు, పాపని తీసుకొని రమ్మని. సో నాకైతే పా బాబు వల్ల కుదరలేదు కాబట్టి తను అను వాళ్ళ డాడీ వెళ్ళొచ్చారు. వచ్చేటప్పుడు ఇంత పెద్ద వాయనం తీసుకొని వచ్చింది. బాల త్రిపురాదేవి అమ్మవారి పూజ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పూజలో చిన్నపిల్లల్ని అమ్మవారి రూపంలో భావించి సత్కరిస్తారు. మెయిన్గా ఈ పూజ నవరాత్రుల్లో సెకండ్ డే చేస్తారు. అంటే బాల త్రిపుర అమ్మవారి సెకండ్ డే రూపం ఎత్తుతారనమాట. అది మిస్ అయితే కనుక ఎయిత్ అండ్ నైన్త్ డే ఈ రెండు రోజుల్లో చేస్తారు. టూ ఇయర్స్ నుండి నైన్ ఇయర్స్ లోపల పిల్లలకి ఈ పూజ చేస్తారు. సో టూ ఇయర్స్ నుండి నైన్ ఇయర్స్ లోపల ఒక్కొక్క ఏజ్ పాపకి ఒక్కొక్క అమ్మవారి రూపం ఉంటుంది. అలాగే ఇప్పుడు పాపకి ఫైవ్ ఇయర్స్ అనమాట. ఫైవ్ ఇయర్స్కి రోహిణి అమ్మవారు అని అంటారు. రోహిణి అమ్మవారిని పూజిస్తే కనుక మనకి అనారోగ్య సమస్యలు ఏమీ రావన్నమాట. అలా సిక్స్ ఇయర్స్ అయితే కాళికాదేవి అంటారు. ఆ అమ్మవారిని పూజిస్తే మనకి శత్రు వల్ల ఏమైనా ప్రమాదం ఉన్నా సరే తొలగిపోతాయి అన్నమాట. అలాగా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క ఏజ్లో మనకు కనిపిస్తూ ఉంటారు. బట్ ఏ రూపంలో అయినా సరే చిన్నపిల్లలకి కనుక పూజ చేస్తే స్వయంగా అమ్మవారే వచ్చి మన ఎదురుగా సంతోషపడినట్టు భావిస్తాం అన్నమాట. ఈ పూజ అయితే కన్ఫామ్గా చేయాలని నేను కూడా ఫిక్స్ అయ్యాను. మేబీ నెక్స్ట్ ఇయర్ అయినా పై వచ్చే నెక్స్ట్ ఇయర్ అయినా నేను పాపకైతే పూజ చేస్తాను. అమ్మవారిని సంతోషపెట్టడం కోసం పిల్లలకి ఏమి ఇష్టమో అది వాళ్ళకి ఇచ్చి వాళ్ళు సంతోషపెడితే అమ్మవారే సంతోషపడతారని ఈ పూజ చేస్తారు. అలాగా అన్షిత చాలా లక్ అని నేను అనుకుంటున్నాను. ఈ పూజకి వెళ్ళడం తను చాలా చాలా అదృష్టం చేసుకుని ఉంది. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు అన్నీ పిల్లల మీద ఉంటాయి. అండ్ చేసినందుకు కూడా స్వయంగా అమ్మవారు వచ్చి సంతోషపడినట్టు మనం ఫీల్ అవుతాం అన్నమాట. సో ఈ పూజ అయితే అంత ప్రత్యేకమైనది. పాప రూపంలో అమ్మవారిని సంతోషపెట్టడం కోసం పాపకి ఇష్టమైన వస్తువులు ఇచ్చారు. అవేంటో తను ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుందో, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో మీరే తన నోటితోనే తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చూసేయండి. అండ్ ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ ఇచ్చారు, అవి అక్కడే వేసుకొని వచ్చింది.
ఇప్పుడైతే చూపిస్తా. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకో ఫైవ్ స్టార్ తినేసి వచ్చా కార్లో. ఇదైతే ఇది వచ్చింది ఫస్ట్.
చాక్లెటా? ఇటీ
ఏమండి
హెయిర్ బ్యాండ్స్ ఇచ్చారా? చూపి ఇటీ.
ఎలా ఉన్నాయి?
క్యూట్గా ఉన్నావు.
కొంచెం ఇక ఇవి ఇక్కడ కాదు, మన పక్కన పెడతా. ఇప్పుడైతే మొన్న ఇప్పుడు అంతా ఆఫ్ చేసేసాను. ఇవన్నీ కొంటాను, నేను ఆఫ్ చేద్దాం, కొంటాను, ఇంకా ఆఫ్ చేయడం. ఇంకా చూడు,
మళ్ళీ నీకు నీ ఫేవరెట్, అన్నిటికన్నా ఫేవరెట్ ఇదే కదా నీకు.
అవును, చాక్లెట్ ఫేవరెట్. అమ్మో, ఈ దేవుడి ఫోటో, లక్ష్మీదేవి.
దేవుడి ఫోటో ఇచ్చారా? ఇది
లక్ష్మీదేవి. నేను ఇంతకు ముందు ప్యాడ్ అనుకున్నా, ప్యాడ్.
దుర్గమ్మ ఫోటో ఏది?
ఆగు, సార్ అయితే దొరకమ్మ ఫోటో ఇచ్చారు. దీని ఫోటో చూడండి అసలు, దీని ఫోటో చూడండి అసలు. అనమాట. ఇది మిడ్డీ చూపిస్తా, ఇది మిడ్డీ ఇచ్చారు. లైన్స్ సైడ్స్కి దాని మీద దీని టాప్ వెనకాల ఇక్కడ ఉంది దీని మిడ్డీ మీద.
దాని మీద టాపు.
ఇంకోటి మనకు బొట్లు ఇష్టమని బొట్లు ఇక్కడ పెడదాం. ఇది అనమాట. ఫ్లవర్ వచ్చింది.
ఏ భలే క్యూట్గా ఉంది తల్లి.
ఇది చూడండి, గ్రీన్ లో మెరిసిపోతుంది కదా. ఇది చూడండి, అక్కడ పెట్టుకున్నా. ఇంకోటి ఇస్తాం. ఇంకోటి చూడండి, క్యూట్ గా ఇలాగా.
ఏ ఇంకో హెయిర్ బ్యాండ్ ఇది, ఇది ఇంకా బాగుంది.
మన పండు చూసారా ఎలా వచ్చేసాడు ఈ గిఫ్ట్ చూడగానే.
చాక్లెట్ తీసుకో.
ఇంకోటి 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 చూడండి. ఎయిర్ బ్యాండ్ అయితే ఆడుకున్నాను, సూపర్ ఉంటుంది.
క్యూట్ క్యూట్గా ఉన్న హెయిర్ బ్యాండ్ సిటీ.
ఇది చూడండి, పాత పాతకున్నది, పాత నెలలో కొంటాం కదా అలా ఉంది. ఇగోండి ఇంకోటి ఇంకోటి ఇంకో నా కోసం ఫ్లవర్ కూడా ఇచ్చారు.
ఏదో ఊడిపోకూడదు చూడు.
అమ్మ ఇంకో క్లిప్ వచ్చింది అసలు చూడండి. ఇలా ఇలా చూడండి,
బనానా క్లిప్ మమ్మీ, క్యూట్గా ఉంది. చిట్టు తల్లికి బనానా క్లిప్స్ కూడా వచ్చాయి, చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
నాకు చూడండి పుట్టాని చెప్పాలి క్లిప్స్. ఇది చూడండి, ఇది చూడండి,
అన్నిట్లో ఉన్నానని దొరుకుతాడు వీడు. What is this?
నాకు తాంప్లం ఇచ్చారు చూడండి.
Oh my God, తాంబూలం ఇచ్చారు మమ్మీ నీకు.
ఇంకోటి ఇంకోటి క్లిప్ వస్తుంది. మీ షాక్ అయిపోతారు, పోతారు పోతారు పోతారు.
ఇక్కడ ఇంకో క్లిప్ ఉంది.
చిక్కలు చిక్కలు అంత క్లిప్ కన్నా ఏ బాగున్నాయమ్మా క్లిప్స్ అనమాట.
ఏదిటి
ఇలా ఉంటాయి.
చెప్పులా?
చెప్పులు కాయిన్ కాయిన్ కాయ్ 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 కాయ్. ఇదైతే రెడ్గా పండిద్ది. ఫైవ్ మినిట్స్ పెట్టుకొని తీసేయాలి రెడ్గా. నేనైతే వేరే కొనేసుకున్నా. బాగుందా చూడండి, బాగుంది.
బాగుంది.
ఇంకో లేని పొల్యూషన్ వచ్చి ఇది చూడండి, అదేంటో ఇదేంటో ఇలా ఉంది అనమాట.
కుంకుమ.
కుంకుమ చూడండి, ఇక కాయిన్ ఇక్కడ పెట్టుకోవాలి మనం, దేవుడు కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలి.
స్వీట్స్ స్వీట్ బాక్స్
స్వీట్స్ ఇచ్చారు.
ఇక్కడైతే ఏదో తాళి ఇచ్చారు చూడండి, తాళి ఇది నా తమ్ముడు కట్ట. చూడండి ఇంకో క్లిప్స్ చూపిస్తాను. ఏ అందరికన్నా ఏది వీటిలో ఏ క్లిప్స్ బాగుందో చూపిస్తాను. ఇంకొకటి
ఇవన్నీ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి మమ్మీ, నీకు భలే బాగుంటాయి.
చెవులు కూడా ఇచ్చారు అసలు. చూపిస్తా ఆగు తీసి ఆగండి చూపిస్తా. చూపిస్తా అసలు సూపర్ ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయంటే చూడండి అసలు. బటర్ఫ్లై క్లిప్, ఓ వామ్మో ఈ క్లిప్ మాత్రం బాగుంది అసలు, బటర్ఫ్లై. ఇప్పుడు చెవులు చూస్తారా, మోడల్ మోడల్ చుక్కల మోడల్ ఇది చూడండి. ఓ కరెక్ట్ వైపు చూసారా ఎంత బాగుందో. మళ్ళా మనకి ఏమైనా ఏమైనా వచ్చి ఇలా చెవులు తీసుకొని ఇలా కాటేయడమే, అలా ఉంది చెవులు. అది నాకు ఇష్టమైన చెవులు ఇయ్యే. ఇలా కొసక్కుని ఎవరైనా దొంగల్ని మెడ మీద చేసేయాలి. తట్టటాయ్ తట్ట.
చోరీలు బాగున్నాయి మమ్మీ.
అందుకే ఎందుకంటే మెడ మీద కోసేయడానికి అది తట్ట తట్ట కాటిక కాటిక
సెల్ఫ్ డిఫెన్సా?
కాటిక గుళ్ళు కాటిక మోమ కాటిక. ఇది చూడండి ఇంకో చోరీ వచ్చా చూడండి, ఇంకొకటే ఉన్నది చూపిస్తా. మీకు తెలిసే ఉంటాయి కదా వీటి గురించి, నాకు మాత్రం అస్సలు తెలియదు.
సార్ వాళ్ళైతే తెలిసి ఇచ్చారో తెలియకుండా ఇచ్చారో కానీ అన్షితాకైతే ఇవన్నీ చాలా ఫేవరెట్. ఎందుకంటే నేను మార్ట్స్కి వెళ్తూ ఉంటాను కదా, తను ఎక్కువ అడిగేది sketches, paintings, clips, hair bows, dresses ఇవే అడుగుతుంది. ఆడపిల్ల కదా ఎంతైనా. సో అండ్ అమ్మవారికి నైవేద్యం పెట్టినట్టు పిల్లలకి ఏమి ఇష్టమో అవి కొనిచ్చి టూ త్రీ ఐటమ్స్ అయితే తినిపిస్తారు. అది పాయసం కానీ, వాళ్ళ ఫ్రూట్స్ కానీ, మిల్క్ షేక్స్ కానీ, డ్రింక్స్ కానీ ఏవైనా సరే వాళ్ళకి ఇష్టమైనవి పెడతారు. అలాగే పాపకి అక్కడ కూల్ కేక్స్, డ్రింక్స్, బాదం పాలు ఇవన్నీ తాగేసి వచ్చిందంట, మా అందరికీ చెప్తుంది. అండ్ అమ్మవారికి నైవేద్యం పెట్టినట్టు అవి వాళ్ళకి ఇష్టమైనవి పెడతారు. అండ్ కాలికి పసుపు రాసి కడిగి ఇవన్నీ చేశారంట. అవన్నీ కూర్చొని మాకు ఒక వన్ అవర్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంది. సో అన్షిత అయితే ఫుల్ హ్యాపీగా ఉంది. నేను కూడా అంటే ఇంట్లో ఇచ్చిన మనిషికి అండ్ బయట ఇచ్చిన మనుషులకి చాలా తేడా ఉంటుంది కదా. సో పాపతో పాటు ఇంకో పాప కూడా నేను పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇచ్చామని తను ఎగ్జైట్గా వేరే వాళ్ళు నాకు ఇవి ఇచ్చారా అని ఫీల్ అవుతారు కదా. సో నేను ఇచ్చిన దానికన్నా బయట వాళ్ళు ఇచ్చిన దానికే అన్షిత చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. సో నేనైతే ఇలాంటివి చాలానే ఇచ్చాను కానీ ఇంత హ్యాపీనెస్ అయితే నేను చూడలేదు. అలాగే నేను కూడా ఒక బయట పాపను కూడా ఇన్వైట్ చేసి నేను ఇవన్నీ ఇద్దామని ఫిక్స్ అవుతున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇలాగే నేను ఇద్దరు పిల్లలకైతే పూజ చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన క్యాండీ పాప్ కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫ్యా ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ కావాలా, ప్రెగ్నెన్సీ వీడియోస్ కావాలా కామెంట్ చేసేయండి.
See you, tata, good bye, bye bye.